మొత్తం కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అనేది మంచి స్మెల్ వస్తుంది, చూపిస్తాను. అంతా బాగా వచ్చేసింది, రైస్ ఉడికిపోయింది. ఇంకొక 2 మినిట్స్. హలో చూడండి, రైస్కి అయితే చెరవ పెట్టేసి ఆయిల్ వేసేసాను. ఇది వచ్చేసి ఎండు రొయ్యల రైస్ అనమాట, ఎండు రొయ్యల రైస్ అనమాట. పెసరబ్యాళ్ళు వేసి చేస్తారు, ఎండు రొయ్యల రైస్ అనమాట. ఆయిల్ వేసాను ఫస్ట్. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. చూడండి, కొద్దిగానే వేయాలి, ఎక్కువ ఇలా మసాలా తినరు. లైట్గా అన్నీ లైట్గా వేసుకోవాలి. ఇది కూడా ఫ్రై అవ్వాలి. 2 నిమ్మకాయలు కూడా వేయాలి. ఒక మ్యాగీ క్యూబ్ వేయాలి. వెజిటేబుల్ అనమాట ఇది. చికెన్ ఉంటుంది, ఇది వెజిటేబుల్ అనమాట. వెజిటేబుల్ అయితే ప్రతి ఒక్కదానికి యూజ్ చేయొచ్చు. దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిపోయింది. మనము ఎండు రొయ్యల్ని ఉడికించి దంచి పెట్టుకున్నాం అనమాట మెత్తగా. చూడండి, ఇలా ఇప్పుడు రొయ్యల్ని ఇలా దంచుకోవాలి మెత్తగా. ఇది కూడా కైమాల మొత్తం ఇలా నలిపేస్తే నలిచిపోతుంది, ఎక్కువ మరీ మెత్తగా దంచుకోకూడదు అనమాట. చూడండి, ఇది 2 మిల్లాసులు వేసాను. ఇంకా మిగతాది మళ్ళీ ఫ్రై చేసి ఆనియన్తో పాటు రైస్ పైన వేయాలి. చూడండి, ఇది మళ్ళీ రైస్ పైన వేయాలన్నమాట. దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రొయ్యల్ని ఉడికించుకొని వాటర్ అంతా తీసేసి మెత్తగా ఇట్లా చేత్తో అయినా నలుపుకోవచ్చు, రోకలతో అయినా. మన ఇక్కడ ఇనప రోకలు ఉంటుందన్నమాట, మనలా ఇంటి దగ్గర లాగా పెద్ద రోలు అట్లా ఉండదన్నమాట, చిన్నది. దాంట్లో పప్పు గుత్తితో అయినా అలా దంచితే మెదిగిపోతుంది, ఎందుకంటే ఉడికిపోయి ఉంటుంది కదా ఆల్రెడీ. ఇది కూడా బాగా మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. దాంట్లో ఇప్పుడు మనము ఈ ఆకు వేయాలన్నమాట. ఇది సోయా ఆకు అనమాట, ఇస్బెంత్ అంటారు కువైట్లో, ఇస్బెంత్ అంటారు దీన్ని. ఈ ఆకు కూడా వేస్తున్నాను. ఇది ఒక మంచి ఫ్లేవర్ వస్తుందండి. నేను ఒకసారి ఇది వేస్తాను, ఒకసారి కొత్తిమీర కూడా వేస్తాను. కొత్తిమీర వేసినప్పుడు ఈ ఆకు వేయను, ఇది వేసినప్పుడు కొత్తిమీర వేయను అనమాట. అలాగా రెండు వేయకుండా కూడా చేసుకోవచ్చు. ఈ రైస్ని చాలా రకాలుగా చేసుకోవచ్చండి. నేను రోజు ఒక రకం చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి ఇసుబెంత్ వేసి చేస్తున్నాను అనమాట. దీన్ని కూడా బాగా పచ్చి వాసన అంతా రొయ్యలు మంచి స్మెల్ వచ్చేంత వరకు, ఈ ఫ్లేవర్ ఆకు ఫ్లేవర్ అంతా పట్టుకునేంత వరకు ఫ్రై చేయాలి. ఒక స్పూను పసుపు వేయాలన్నమాట. పసుపు, జీలకర్ర పొడి ఒక అర స్పూన్ వేయాలి. మిరియాల పొడి ఒక అర్ధ స్పూన్ వేయాలి.
ధనియాల పొడి ఒక స్పూన్ వేస్తున్నాను. కొంచెం నిమ్మకాయ పొడి అండి, 2 నిమ్మకాయలు వేసాం కదా, ఇది కొద్దిగా కూడా వేయాలి. ఇది కూడా బాగా కలుపుకొని మసాలాలన్నీ బాగా పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. బాగా ఫ్రై అవ్వాలి, ఇది కూడా మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పెసర బ్యాళ్ళని నానబెట్టుకున్నాను ఫ్రై చేసి. ఇప్పుడు దీన్ని చూడండి, పొట్టు 80% మొత్తం తీసేసాను, అక్కడక్కడ ఉంది అయినా ఏం పర్లేదు. ఇది కూడా వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. మొత్తము ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ ఖచ్చితంగా పెసరబ్యాళ్ళు అనేది సమానంగా వేయాలండి, అప్పుడే రైస్ బాగుంటుంది టేస్టీగా. సమానంగా వేసుకుంటేనే బాగుంటుంది. రొయ్యలు కూడా నేను 1 గ్లాస్ వేసానండి, ఒక గ్లాస్ రొయ్యలు వేసాను, ఒక గ్లాస్ రొయ్యలు వేసాను, ఒక హాఫ్ గ్లాస్ వచ్చేసి రైస్లో వేసాను, ఒక హాఫ్ గ్లాసు సో హాఫ్ వచ్చేసి పైన మనం ఫ్రై చేసుకుని రైస్ పైన వేసుకోవాలి. దీన్ని కూడా బాగా కలుపుకుందాము, నీట్గా బాగా కలుపుకొని దీన్ని కొద్దిసేపు ఫ్రై చేసుకొని మళ్ళీ సరిపడా ఎసరు వేసుకుందాము. చూడండి, క్వాంటిటీ కరెక్ట్గా ఉండాలన్నమాట. ఎక్కువ తక్కువైనా ఏం పర్లేదు, అన్నీ కరెక్ట్గానే ఉండాల్సిన అవసరం లేదండి. మన ఇంట్లో ఏదైనా మనం సర్దుకొని చేసుకుంటేనే సంసారం అంటారు కదా, ఉండే దాంట్లోనే మనం సర్దుకొని చేసుకోవచ్చు, తక్కువగా చేసుకోవచ్చు, ఎక్కువగా చేసుకోవచ్చు. కాకపోతే ఇలా వేసుకుంటే కొద్దిగా బాగుంటుంది అనమాట. చూడండి, ఇప్పుడు రైస్ కూడా వేసేస్తున్నాను. నేను ఎసరు ఉడుకు నీళ్ళే వేస్తానండి, హాట్ వాటరే వేస్తాను. చల్లనీళ్ళు మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, ఎందుకంటే ఎప్పుడైనా అని మనం ఈ ఫ్రై చేస్తూ మళ్ళీ చల్ల వాటర్ వేస్తే మళ్ళీ టైం పడుతుంది. మనం హాట్ వాటర్ వేసామంటే డైరెక్ట్ తొందరగా వంట అయిపోతుంది, బాగుంటుంది అనమాట. చూడండి, ఇలా వేసాను కదా. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకున్నాము. నేను మాజీ వేసాను కదా, అందులో ఉప్పు ఉంటుందన్నమాట. నేను లైట్గానే వేస్తున్నాను, వీళ్ళు లైట్గా తింటారండి ఉప్పు, ఉప్పు ఎక్కువ తినరనమాట వీళ్ళు. ఇప్పుడు ఒక గ్లాసు, నేను ఒక గ్లాస్ సరిపడా వాటర్ వేస్తున్నాను. మీకు తెలుసు కదా అందాజు, ఒక గ్లాస్కి బియ్యానికి 1.5 గ్లాసు వాటర్ వేయాలి, అంతేనండి. సింపుల్, చాలా సింపుల్. చేత రాని వాళ్ళు కూడా ఇంకే మీరు ఎన్ని గ్లాసులు వేస్తే అన్ని 1.5 గ్లాసులు వేయాలి. చూడండి, ఇది అంతా మొత్తం ఇలా అంతా కలపాలన్నమాట. రైసు బేడలు అన్నీ బాగా మిక్స్ అవ్వాలి. చూసేయండి, బాగా మిక్స్ అయ్యాయి కదా. చూసేయండి, సమానంగా వచ్చాయి. ఇప్పుడు నేను ఎసరు చేసుకుంటాను చూడండి. ఇలా పెట్టాను కదా, ఇక్కడ మిడిల్ హోల్ దగ్గరికి హాఫ్కి మనకి ఇట్లా పెడుతూనే చూడండి, అక్కడికి వాటర్ వస్తే మనకి కరెక్ట్గా ఉందన్నమాట ఎసురు. ఇప్పుడు చూసేయండి, కరెక్ట్గా ఉంది. ఎసురు ఎక్కువ లేదు తక్కువ లేదు, చాలా బాగా వస్తుందన్నమాట రైసు. ఇది ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికిద్దాము. అన్ని నీళ్ళు అన్నీ ఇంకిపోయినంత వరకు ఉడికించి మళ్ళీ సిమ్లో పెట్టేయాలి, అంతే అండి. చూసేయండి, ఇప్పుడు ఒక 5 మినిట్స్ ఉడికిద్దాము. చూసేయండి, బాగా ఉడుకుతుంది కదా. ఇది ఇప్పుడు మనము ఇది ఉడికే లోపల వేరే పొయ్యి మీద పెట్టుకొని మనము దీన్ని రైస్ పైన వేయడానికి రొయ్యలను ఫ్రై చేసుకున్నాము. ఎండు రొయ్యల్ని అషులాగా ఫ్రై చేసి రైస్ పైన వేయాలన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాము, పక్కన వేరే దానిపైన పెట్టేద్దాం అనమాట. ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు అషు చేసుకున్నాము రొయ్యల ఫ్రై. ఎండు రొయ్యలు రైస్ పైన వేసేదానికి ప్యాన్ పెట్టేసాను. సరిపడా ఆయిల్ వేయాలి. ఆయిల్ అయితే ఫ్రై అయింది. ఇప్పుడు ఆనియన్ వేసేస్తున్నాము. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఎర్రగా ఫ్రై అవ్వాలన్నమాట. చూడండి, కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, కొద్దిగానే. ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మాజీ కూడా ఒకటి వేస్తున్నాను. ఇది కూడా దీంతో పాటే అన్నీ బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది బాగా అంతా కరిగిపోవాలి, ఈ మాజీ అనేది అంతా కరిగిపోవాలి. లేదంటే అది మనకి తగులుతూ ఉంటుంది ఉప్పు ఉప్పుగా, గడ్డలు గడ్డలుగా. బాగా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా బాగా కలుపుకొని ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనము రొయ్యలు ఉంది కదా, రొయ్యలు వేస్తున్నాను. మనం దంచి ఉడికించి దంచి పెట్టుకున్నాం కదా, దీనిని కూడా వేస్తున్నాము. ఇది రొయ్య పొట్టులాగా చేసుకోవాలన్నమాట. మనకి అట్లే రొయ్యలు రొయ్యలు వేయరు అనమాట. ఎండు రొయ్యల్ని ఇలా దంచి వేస్తారు, కొందరు అలాగే కూడా వేస్తారు. కానీ ఇలా చేస్తే బాగా అంత మసాలా పట్టి మనకు నీచు వాసన లేకుండా తినడానికి బాగుంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇలా మొత్తం అంతా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఈ సోయా ఆకు ఉంటుంది కదా, ఇష్బెంత్ అంటారు, దీన్ని కూడా వేసేయాలి.
దీన్ని వేసి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనము ఇప్పుడు మసాలాలు వేద్దాము దీంట్లో. దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొద్దిగా పసుపు, అన్నీ కొద్ది కొద్దిగా వేస్తాను చూడండి. జీలకర్ర పొడి కొద్దిగా, మిరియాల పొడి కొద్దిగా, ధనియాల పొడి కొద్దిగా, నిమ్మకాయ పొడి అనమాట, ఎండు నిమ్మకాయ పొడి కూడా కొద్దిగా. అన్నీ చూడండి, అన్ని మసాలాలు వేసాను. ఉప్పు వేయలేదు, ఎందుకంటే ఈ రొయ్యల్లో ఉప్పు ఉంటుంది, ఇంకా నేను మాజీ వేసాను కదా, సరిపోతుంది. దీన్ని బాగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే అండి. ఇదైతే ఫ్రై అయిపోయినట్టే. దీన్ని మనం రైస్ పైన వేసుకోవాలి, అషు లాగా అనమాట. ఇది చూసేయండి, ఇలా మొత్తం కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అనేది మంచి స్మెల్ వస్తుంది, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇదైతే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని రైస్ పైన వేసుకుందాం. చూడండి, రైస్ కూడా మనము అయిపోయింది. చూడండి, రైస్ కూడా అయిపోవచ్చింది ఆల్మోస్ట్. ఇంకొక 2 మినిట్స్ ఉండాలన్నమాట. దీన్ని చూడండి ఒకసారి చూపిస్తాను. అంతా బాగా వచ్చేసింది, రైస్ ఉడికిపోయింది. ఇంకొక 2 మినిట్స్ ఉడికించుకుంటుంది రైస్ బాగా. చూడండి, పొడి పొడిగా వచ్చేసింది కదా, బాగా వచ్చేసింది రైస్. ఇప్పుడు దీనిపైన మనము ఫ్రై చేసి పెట్టుకున్న అషుని వేద్దాం. ఒక సైడ్ వేస్తాను, ఎందుకంటే మనం రైస్ తీసుకోవడానికి అన్నిటికీ బాగుంటుంది. ఇదంతా ఒక సైడ్ ఇలా ఇలా వేసేస్తున్నాను. దీన్ని ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టేస్తే మన రైస్ అయితే అయిపోయింది. ఇంకా చూసేయండి, ఇలా వేయాలన్నమాట వీళ్ళకి రైస్ పైన రొయ్యలు, పచ్చి రొయ్యలు కానీ ఎండు రొయ్యలు కానీ ఇలా ఫ్రై చేసి వేయాలన్నమాట. చూడండి, చాలా బాగా వచ్చింది కదా, కలర్ఫుల్గా సూపర్ వచ్చింది కదా. ఇంకంతేనండి, రైస్ అయితే అయిపోయింది.